హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మటన్ కర్రీ చేస్తున్నాను. చూడండి, మటన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. మనం ఎందులో అయితే చేస్తున్నామో ఒక కుక్కర్ అనేది తీసుకున్నాను. అందులో ఆయిల్ వేసాను. బాగా కాగింది ఆయిల్ అనేది. చూడండి, ఆనియన్స్ వేసి వేయించుకుంటున్నాను ఆయిల్లో. ఇలా ఆనియన్స్ వేగినప్పుడే కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేయాలి ఆయిల్లో. చూడండి, మనకి కొద్ది కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది ఆనియన్స్ అనేది. అల్లం పేస్ట్ వేస్తున్నాను. మటన్ కర్రీ కాబట్టి కొంచెం ఎక్కువనే వేయాలి. చూడండి, అంతా కలిపి ఇప్పుడు ఆయిల్లో మనకి కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గాలి. అండ్ కొద్దిగా పసుపు. నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ కూడా ఇందులో వేయాలి. ఇప్పటి వరకు కూడా నేను అంతా కూడా హై ఫ్లేమ్లోనే పెట్టినాను స్టవ్ అనేది. చూడండి, మటన్ అంతా వేసి బాగా కలపాలి. కలిపి మూత పెట్టేయాలి, విజిల్ పెట్టొద్దు. ఎగ్జాక్ట్లీ నేను సిక్స్ మినిట్స్ తర్వాత తీసాను కుక్కర్ మూత అనేది. చూడండి, మనకి మటన్ అనేది మంచిగా అంటే మంచిగా ఆయిల్లో మగ్గింది. మనకి మటన్ నుంచి కూడా వాటర్ అనేది వస్తుంది. చూడండి, ఈ టైంలో నేను టమాటా అనేది వేస్తున్నాను. నేను ఒక మీడియం సైజ్వి ఫోర్ తీసుకున్నాను. ఇప్పుడు మనకి టమాటా కూడా ఉడకాలి. ఇంకొక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పెడదాం మనము మూత అనేది. ఎయిట్ మినిట్స్ తర్వాత తీస్తున్నాను. చూడండి, మనకి టమాటా అనేది మగ్గింది, మటన్ కూడా హాఫ్ ఉడికినట్టే. మనకి టమాటా అనేది పూర్తిగా కూడా మగ్గింది మనకి. ఈ టైంలో నేను కారం వేస్తున్నాను.
కారం అనేది నేను టేస్ట్కి సరిపడా వేసాను. నేను కొద్దిగా ముదురు మటన్ తీసుకున్నాను, సో అందుకని నాకు ఇంత టైం పడుతుంది. మీరు తీసుకునే మటన్ని బట్టి మీరు ఎంతసేపు ఉడికించుకోవాలనేది చూసుకోవాలి. చూడండి, మన కారం వేసాక ఎంత కలర్ఫుల్గా ఉందో మటను. ఇప్పుడు ధనియా పొడి వేస్తున్నాను ఒక స్పూన్ అంత, అండ్ కొబ్బరి పొడి. నేను గ్రేవీ టైప్ చేస్తున్నాను, నేను బిర్యానీ రైస్ చేస్తాను. సో బిర్యానీ రైస్కి గ్రేవీ టైప్ చేస్తే బాగుంటుందని గ్రేవీ టైప్ చేస్తున్నాను, అందుకని కొబ్బరి పొడి వేస్తున్నాను. మీరు చూడండి, ఇగో ఇలా అయితే మనకు ఒక త్రీ విజిల్స్ పెట్టుకుంటే చాలు. ఇంత గ్రేవీ వద్దనుకున్న వాళ్ళు ఈ టైంలో త్రీ విజిల్స్ పెట్టుకోండి. నేను గ్రేవీ టైప్ చేస్తున్నాను కాబట్టి కొద్దిగా వాటర్ వేస్తాను. చూడండి, నేను వాటర్ వేస్తున్నాను. మనకి విజిల్స్ అయిన ఒక ఫైవ్ విజిల్స్ పెడతాను. సో విజిల్స్ అయిన తర్వాత మనకి గ్రేవీ అనేది ఇంకా చిక్కబడుతుంది. సో అందుకని ఇప్పుడే చూసి వేసుకోవాలి గ్రేవీ టైప్ కావాలనుకున్న వాళ్ళు. అండ్ సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడా చూసి ఈ టైంలోనే వేయండి. నాకు ఇంత గ్రేవీ సరిపోతుంది. ఒకసారి కలిపి బాగా ఎవరెస్ట్ మటన్ మసాలా వేసి, నాకు ఈ ఎవరెస్ట్ మటన్ మసాలా చికెన్ మసాలా అనేది వేయకపోతే కర్రీస్ టేస్టీగా అనిపించదు, చికెన్ అయినా మటన్ అయినా. సో నేను వేస్తున్నాను. మీకు ఇష్టమైన మసాలా మీరు వేసి మూత పెట్టేస్తున్నాను. ఒక ఫైవ్ విజిల్స్ అనేది నేను హై ఫ్లేమ్లో పెడతాను. చూడండి, విజిల్ అనేది స్టార్ట్ అవుతుంది. నేను ఒక ఫైవ్ విజిల్స్ పెడుతుంది. కుక్కర్ మొత్తం చల్లగా అయిన తర్వాత తీస్తున్నాను నేను. కర్రీ అనేది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మనకి గ్రేవీ అనేది చిక్కటి గ్రేవీ వచ్చింది. పీస్ కూడా బాగా ఉడికింది. నేను కొద్దిగా పెద్ద పీసెస్ ఉడిపెట్టించాను. చూడండి ఎంత బాగుందో గ్రేవీ అనేది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మటన్ కర్రీ అనేది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.